ఈరోజు మహాభారతంలోని నరకాసురుని యొక్క వధ కథ గురించి తెలుసుకుందాము. అంటే నరకాసురుడు గురించి ఫుల్ స్టోరీ అనమాట. నరకాసురుడు మంచోడా చెడ్డోడా ఎలాంటి వాడు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. దానికంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియో ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే నరకాసురుడు ఎవరంటే భూమిదేవి కుమారుడిగా జన్మించినటువంటి వాడు నరకాసురుడు. ఇతడు మొదట ధర్మాత్ముడుగా ఉండేవాడు, అంటే చాలా మంచివాడుగా ఉండేవాడు. అతనికి బలం అనేది పెరిగే కొద్దీ అహంకారం పెరిగింది. మొదట ఇంద్రుని లోకంపై దాడి చేశాడు నరకాసురుడు. అక్కడ ఇంద్రుని యొక్క కవచం, అలాగే కీర్తి, అలాగే కుహుకుహు అనే దివ్య వస్తువులను అయితే దేవేంద్రుడి దగ్గర నుంచి అయితే దోచుకున్నాడు నరకాసురుడు. అక్కడ ఉన్నటువంటి దేవతలు భయంతో వణికిపోయారు. నరకాసురుడు రాక్షసుల యొక్క సహకారంతో తన రాజ్యాన్ని అయితే చాలా ఎక్కువగా విస్తరించాడు. తను ప్రగ్జ్యోతిషపురం అనే నగరాన్ని నిర్మించాడు. దానిని దుర్భేద్యాల కోటతో రక్షించాడు. నరకాసురుడు పదహారు వేల మంది యువతులను చెరసాలలో బంధించాడు. భూమిపై ప్రజలు నరకాసురుడి యొక్క పేరు వినగానే భయంతో కంపించేవారు, అంటే వణికిపోయేవారు. నరకాసురుడి యొక్క అత్యాచారాలను చూసి భయంతో దేవతలు ఆయనతో పాటు ఇంద్రుడు కలిసి కృష్ణుడి దగ్గరకు అయితే వచ్చారు. వారు తమ అవమానాన్ని అలాగే తన ఓటమిని ఒప్పుకున్నారు కృష్ణుని ముందు. నరకాసురుడు కానీ లేకుంటే లోకమంతా శాంతితో ఉంటుంది అని చెప్పారు. వారి యొక్క బాధలను విన్నటువంటి కృష్ణుడు వారికి ధైర్యం చెప్పాడు. అలాగే ఈ యుద్ధంలో సత్యభామ కూడా భాగస్వామి అవుతుందని వారితో చెప్పాడు కృష్ణుడు. ఎందుకు సత్యభామ కూడా ఈ యుద్ధంలో భాగస్వామి అవుతుందంటే నరకాసురుడు భూమిదేవి కుమారుడు కనుక స్వయంగా కృష్ణుడైతే అతన్ని చంపలేడు. కాబట్టి సత్యభామ భాగస్వామి అవుతుంది. వెంటనే గరుడ వాహనం మీద ఎక్కి సత్యభామను తీసుకుని బయలుదేరుతాడు ఆకాశం మీదుగా కృష్ణుడు. ఆకాశం మొత్తం దివ్యకాంతితో అయితే నిండిపోతుంది ఆ క్షణం. దేవతలందరూ ఆనందంతో కేకలు వేస్తారు. నరకాసురుడు తన దివ్య కోటను మంత్రాలతో రక్షిస్తూ ఉంటాడు. అలాగే ఆ కోట చుట్టూ దుర్గంధం వెదజల్లే సైన్యాన్ని అయితే పెట్టి ఉంటాడు నరకాసురుడు. అప్పుడు కృష్ణుడు తన సుదర్శన చక్రంతో ఆ మాయాజలాన్ని, ఆ రాక్షసుల యొక్క సైన్యాన్ని చెరిపేస్తాడు. సైన్యాలు ఘోరంగా అయితే యుద్ధాలు చేస్తాయి. రక్తం ఏరులై పారుతుంది అక్కడ. గరుడుడి రెక్కలతో రాక్షస సైన్యం వెనక్కి తోయబడింది. నరకాసురుడి యొక్క సేనాధిపతులు ఒక్కొక్కరిగా కింద పడుతూ వచ్చారు. నరకాసురుడు ఇంద్రుని వద్ద దోచుకున్నటువంటి వస్తువులు ఒక్కొక్కటిగా తిరిగి ఇంద్రుడి చేతికైతే వస్తూ ఉన్నాయి. ఆ యుద్ధంలో ప్రాగ్జ్యోతిషపురం గోడలనేవి కంపించాయి. పక్కనే ఉన్నటువంటి సత్యభామ తన విల్లుని ఎక్కుపెట్టి రాక్షసులను సంహరిస్తూ ఉంది. అప్పుడే నరకాసురుడు తన రథం మీద యుద్ధరంగంలోకి అయితే ప్రవేశించాడు. అతని కళ్ళల్లో అగ్ని, అతని చేతుల్లో ఘోరమైనటువంటి ఆయుధాలు అయితే ఉన్నాయి. కృష్ణుడిపై బాణాల వర్షం అయితే కురిపించాడు నరకాసురుడు. అక్కడే చూస్తున్నటువంటి గరుడు నరకాసురుడు వేసినటువంటి బాణాలను తన రెక్కలతో తిప్పికొట్టాడు. సత్యభామ దూకుడుతో ప్రత్యుత్తరం అయితే ఇచ్చింది. అప్పుడు నరకాసురుడు తన మాయాశక్తితో సూర్యుడినైతే కప్పేస్తాడు. అప్పుడు యుద్ధరంగమంతా చీకటితో నిండిపోతుంది. మళ్ళీ కృష్ణుడు తన సుదర్శన చక్రంతో ఆ యొక్క చీకటి మాయాజలాన్ని ఛేదిస్తాడు. మళ్ళీ సూర్యుని యొక్క ప్రకాశం విరజిమ్ముతుంది ఆ యుద్ధ భూమిలో. నరకాసురుడి యొక్క రథం గరుడు యొక్క రెక్కలతో ఢీకొని ఆకాశం కంపించిపోతుంది. అప్పుడు నరకాసురుడు కృష్ణునితో గదాయుద్ధం అయితే చేస్తాడు. భూమి కంపించినంత ఘోరంగా చేస్తాడు. కృష్ణుడైతే దానిని తిప్పి కొడతాడు నరకాసురుడి పైకి. మరోవైపు సత్యభామ తన చేతిలో ఉన్నటువంటి బాణాన్ని నేరుగా నరకాసురుడి యొక్క గుండెల్లోకైతే వదులుతుంది. అది నేరుగా వెళ్ళి నరకాసురుడి యొక్క గుండెను చీలుస్తుంది. తను పెద్ద పెద్ద కేకలు వేస్తూ నేలపై అయితే పడిపోతాడు నరకాసురుడు. చావు సమయాన నరకాసురుడు శ్రీకృష్ణునైతే శరణు కోరతాడు. నా యొక్క అహంకారాన్ని క్షమించండి స్వామి అని కృష్ణుని పాదాలను పట్టుకుంటాడు నరకాసురుడు. అప్పుడు అతడికి కృష్ణుడు విమోచనం కలిగిస్తాడు. నరకాసురుడి యొక్క మృతితో దుష్టశక్తి అనేది అక్కడ అంతమైపోతుంది. అప్పటి వరకు నరకాసురుడి యొక్క చెరసాలలో బంధించబడ్డటువంటి పదహారు వేల మంది యువతులను విముక్తి చేస్తాడు. అంటే చెరసాల నుంచి బయటకు తెప్పిస్తాడు కృష్ణుడు. వారందరూ కృష్ణునికి నమస్కరించారు. కృష్ణుడు వారిని రచ్చనగా తీసుకుని వివాహం చేసుకుంటాడు. ఈ యుద్ధంలో నరకాసురుడి యొక్క వధను చూసి ఇంద్రుడైతే సంతోషిస్తాడు. అలాగే దేవేంద్రుడు తను పోగొట్టుకున్నటువంటి వస్తువులన్నీ తిరిగి పొందుతాడు నరకాసురుడు దగ్గర నుంచి. దేవతలందరూ కూడా కృష్ణుడినైతే కీర్తిస్తారు. అలాగే సత్యభామ యొక్క వీరోచితకు గౌరవం దక్కింది. అలాగే ఆమెను ధైర్యవంతురాలుగా లోకాలన్నీ కీర్తించాయి, అంటే పొగిడాయి, వర్ణించాయి. భూమిదేవి కూడా తన కుమారుడి యొక్క విముక్తిని చూసి చాలా శాంతించింది. నరకాసురుడి యొక్క వధతో అన్ని లోకాలు కూడా శాంతించింది. నరకాసురుడి యొక్క వధతో భూలోకంలో ప్రజలందరూ కూడా ఆనందంతో ఉప్పొంగిపోయారు. ప్రతి ఇల్లు కూడా వెలుగులతో అయితే నిండిపోయింది. అంధకారాన్ని తొలగించి వెలుగులనైతే వెలిగించారు ప్రజలు. ఈ దుష్టుని నాశనం, ధర్మం యొక్క విజయం అని ప్రజలు పండుగ చేసుకున్నారు. ఆ రోజు రాత్రి నరక చతుర్దశిగా గుర్తించారు. ఆ మరుసటి రోజు ప్రజలందరూ దీపాలతో పండుగ చేసుకున్నారు. ఇది ఆ తరువాత శతాబ్దాలకు దీపావళిగా మారింది. చెడుపై మేలు జయాన్ని గుర్తించే పండుగ ఇది. అంతేకాక సత్యభామ యొక్క ధైర్యానికి గుర్తుగా స్త్రీలకు పండుగలు ప్రత్యేక గౌరవం అయితే ఇస్తారు. కృష్ణుడు సత్యభామ వీరోచిత యుద్ధం శాశ్వతంగా మహాభారతంలో నిలిచిపోయింది. ఈ కథ మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.